Krishna జిల్లా గుడివాడ మున్సిపల్ కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికుల సమ్మెకు సంఘీభావంగా Gudivada TDP in charge Venigandla Ramu పాల్గొన్నారు. కార్మికుల సమస్యలు తెలుసుకుని చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తామని ఆయన హామీ ఇచ్చారు. కరోనా సమయంలో విధులు నిర్వహిస్తూ మరణించిన ముగ్గురు కార్మికుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 50,000 రూపాయల చొప్పున 1.5 లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు వెనిగండ్ల రాము. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రభుత్వ బాధితుల లిస్టులో మున్సిపల్ కార్మికులు కూడా చేరారని, లక్షలాది మంది కార్మికులు అలమటిస్తున్నా ప్రభుత్వానికి పట్టడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులను మోసం చేసిన సీఎం జగన్ మరోసారి మడమ తిప్పాడని, కరోనా సమయంలో ప్రాణాలు పణంగా పెట్టి పనిచేసిన కార్మికుల సమస్యలు ప్రభుత్వానికి పట్టవా అంటూ ఆయన ప్రశ్నించారు. ఇలాంటి దుర్మార్గపు పాలనలో ఇంకెంతమంది బలి కావాల్సి వస్తుందోనని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల పోరాటాలకు టీడీపీ మద్దతుగా ఉంటుందన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలోని కార్మిక వర్గాల సమస్యలను చంద్రబాబు పరిష్కరిస్తారని ఆయన హామీ ఇచ్చారు.
నేటి ప్రభుత్వం బాధితుల లిస్టులో తాజాగా మున్సిపల్ ఎంప్లాయీస్ కూడా జాయిన్ అయ్యారు. వాళ్ళ కష్టాలు వర్ణాతీతంగా ఉన్నాయి. వీళ్ళని పర్మనెంట్ చేస్తానని చెప్పి వాగ్దానం ఇచ్చి వెనక్కి మడమ తిప్పిన వాటిలో మరొకటి కూడా జాయిన్ అయింది. ఇలా ప్రతి సంగతిలోనూ ప్రభుత్వం మోసం చేస్తానే వస్తుంది ప్రజల్ని, ఉద్యోగుల్ని, రైతుల్ని, ఎవరిని చూసుకున్నా కానీ ఆశా వర్కర్లని, అంగన్వాడీ వర్కర్లని, టీచర్లని, ప్రతి ఒక్కరిని ఇలా మోసం చేసుకుంటూ వస్తున్నాయి. ఈ ప్రభుత్వం నిజం కింద మారిపోయింది. అలాగే గవర్నమెంట్ మారిన తర్వాత వాళ్ళ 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 ఇంట్లో ఉన్న వ్యక్తులకి ఇక్కడే మున్సిపల్ ఆఫీస్లోనే మళ్ళీ ఉద్యోగం వచ్చేట్టుగా చేస్తానని కూడా ప్రమాణం చేస్తా ఉన్నాను.